Karthika Masam విశిష్టత. కార్తీక మాసంలో ప్రతిరోజు పుణ్యదినమే. ఈ మాసంలో చేసే పూజలు, దాన ధర్మాలతో జన్మజన్మల పాపాలు సైతం తొలగిపోతాయని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. ఈ ఏడాదంతా దీపారాధన చేయకున్నా ఈ ఒక్క నెలలో, అది కూడా కార్తీక పౌర్ణమి రోజు 365 వత్తులు వెలిగించడం వల్ల పుణ్యం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ఇక ఈ మాసంలో తప్పకుండా చేయవలసినవి దీపారాధన, కార్తీక స్నానం, ఉపవాసంతో పాటు తులసి కళ్యాణం. ఇక ఈ మాసంలో ఇంటిలోని పూజ గదిలో దీపం వెలుగుతూ ఉండాలి. ఉదయం సాయంత్రం ఆవు నెయ్యి దీపారాధన వల్ల మంచి జరుగుతుంది. ఉసిరికాయలతో సైతం దీపాలు వెలిగించవచ్చు. ఈ మాసంలో ప్రతిరోజు సాయంత్రం ఎవరైతే ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తారో వారికి సకల శుభాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. లక్ష్మీదేవికి ఉసిరికాయ ఎంతో ఇష్టమైనది. ఈ మాసంలో ఉసిరి దానం చేసినా, ఈ చెట్టు కింద భోజనం చేసినా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక కార్తీక పౌర్ణమి రోజు సూర్యోదయానికి ముందే నదీ స్నానం చేయడాన్ని కార్తీక స్నానం అంటారు. సముద్రంలో కానీ నదిలో కానీ స్నానం ఆచరించాలి. ఆ సమీపంలోని దేవాలయంలో దైవాన్ని దర్శించి దీపం వెలిగించాలి. అలాగే నదుల్లో దీపాలు వెలిగించి వదలాలి. నదులకు వెళ్ళలేని వారు ఇంట్లో ఉదయాన్నే స్నానం ఆచరించి దైవాన్ని పూజించి అనంతరం దీపారాధన చేయాలి. అనంతరం ఇంటి ముందున్న తులసి కోట వద్ద దీపాలను వెలిగించాలి. అలాగే దగ్గరలోని గుడికి వెళ్ళి దీపాలు వెలిగించాలి. ఈ మాసంలో అశ్వయుజ శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి లేదా పౌర్ణమి వరకు ఈ స్నానాలు ఆచరించవచ్చని పురాణాలు పేర్కొంటున్నాయి. ఇక కార్తీక మాసంలో చేసే ప్రతి పనికి అర్థం, పరమార్థం ఉంటుంది. అందులో ఒకటి ఉపవాసం. ఈ మాసంలో ఇష్టదైవాన్ని తలుచుకొని ఉపవాసం చేయడం ఎంతో మంచిది. ఉపవాసం వల్ల ఆరోగ్యానికి మేలు జరుగుతుందని సైన్స్ సైతం చెబుతుంది. ఈ మాసంలో పగలంతా ఉపవాసం చేసి రాత్రి భోజనం చేయాలి. దీనిని నక్తం అంటారు. ఇలా చేయడం వల్ల దేవుని అనుగ్రహంతో పాటు ఆరోగ్యం సైతం కలుగుతుంది. ఇక క్షీరాబ్ది ద్వాదశి ముహూర్తంలో 32,000 మంది దేవతలతో శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై తులసి దాత్రి వనంలో ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. కృతయుగంలో క్షీరసాగర మదనం చేసిన రోజును క్షీరాబ్ది ద్వాదశి అని పిలుస్తారు. పాల సముద్రాన్ని చిలికిన కారణంగా చిలుక ద్వాదశి అని కూడా అంటారు. ఇక ఈ మాసంలో ముఖ్య దినాలు, పండుగల వివరాలు. అక్టోబర్ 22 గోవర్ధన పూజ అన్నగుట్ ఉత్తరాదిలో జరుపుకుంటారు. అక్టోబర్ 23 బాయ్ దోచ్ యమద్వితీయ. అక్టోబర్ 25 నాగుల చవితి. అక్టోబర్ 26 నాగపంచమి. ఇక అక్టోబర్ 27 కార్తీక సోమవారం స్కంద షష్ఠి చత్ పూజ. అక్టోబర్ 29 బుధ అష్టమి వ్రతం. అక్టోబర్ 30 గోపాష్టమి. అక్టోబర్ 31 అక్షయ నవమి. నవంబర్ 1 ఏకాదశి కంసవద, నవంబర్ 2 యోగేశ్వర ద్వాదశి, నవంబర్ 3 కార్తీక సోమ ప్రదోష వ్రతం, నవంబర్ 4 మణికర్ణిక స్నానం, నవంబర్ 5 కార్తీక పూర్ణిమ గురునానక్ జయంతి, నవంబర్ 8 సంకష్టహర చతుర్థి, నవంబర్ 10 కార్తీక సోమవారం, నవంబర్ 17 కార్తీక సోమవారం, నవంబర్ 18 మాస శివరాత్రి, నవంబర్ 20 karthika masam చివరి రోజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.